నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
సోమని టైల్స్ ఫ్యాక్టరీలో ప్రమాదవశాత్తు మరణించిన కార్మిక కుటుంబాలకు యాభై లక్షల నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. ఏఐటీయూసీ ఫ్యాక్టరీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల మరణించిన పోతురాజు జూనియర్ మేనేజర్ ఇరవై ఎనిమిది సంవత్సరములు, యువకుడు పాండే ఇరవై ఆరు సంవత్సరములు కార్మికుడు ఇద్దరి మరణం ఆ కుటుంబాలకు సేవలు నష్టం జరిగిందని, దీనికి పూర్తి బాధ్యత ఫ్యాక్టరీ యాజమాన్యం భరించాలని ఏఐటీయూసీ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డికి రాధాకృష్ణలు డిమాండ్ చేస్తూ కుటుంబాలకు అండగా ఒక్కో కుటుంబానికి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం శ్రీకాళహస్తి మండలం వేలంపాడులో గల సోమని టైల్స్ ఫ్యాక్టరీలో గ్యాస్ ట్యాంకర్ పేలటం వల్ల ఇద్దరు కార్మికులు, చీరాలకు చెందిన పోతురాజు, ఒరిస్సాకు చెందిన పాండే ఇద్దరు కార్మికులు మరణించడం జరిగిందని, మరో ముగ్గురు తీవ్ర గాయాల పాలయ్యారని, వారి కుటుంబాలకు ఫ్యాక్టరీ యాజమాన్యం పూర్తి భరోసా కల్పించాలని, మెరుగైన వైద్య సేవల కోసం చెన్నై అపోలో హాస్పిటల్కు తరలించాలని వారు డిమాండ్ చేశారు. వెంకటగిరి ప్రభుత్వ హాస్పిటల్ నందు ఉన్న కార్మిక పార్థివ దేహాలను పరిశీలించి డాక్టర్లతోనూ మరియు వారి కుటుంబ సభ్యులతోనూ మాట్లాడి పరామర్శించారు. వారి కుటుంబాలకు ధైర్యం చెప్పారు. టైల్స్ ఫ్యాక్టరీ నందు కార్మికులకు ఫ్యాక్టరీ యాజమాన్యం సేఫ్టీ పరికరాలు కార్మికులకు ఇవ్వటం లేదని, ఇన్సూరెన్స్ సౌకర్యం లేదని, ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యాలు కల్పించడంలో లోపం జరిగిందని, రెండు వందల కోట్ల టర్నోవర్ కలిగిన ఫ్యాక్టరీలో ఐదు వందల మంది కార్మికులు పనిచేస్తున్న ఫ్యాక్టరీలో కార్మిక భద్రతా చర్యలు చాలా లోపభూయిష్టంగా ఉన్నాయని, కార్మిక సంఘం అధికారుల పర్యవేక్షణ తగిన విధంగా లేదని, అందువల్లే తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రమాదాలు జరిగినప్పుడల్లా కార్మిక ప్రాణ నష్టం జరుగుతుందని, కార్మికులు రోడ్లు పాలవుతున్నారని, అందుకోసం తగిన చర్యలను ఫ్యాక్టరీ యాజమాన్యం చేపట్టాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. ఫ్యాక్టరీలో రక్షణ సౌకర్యాలు, కార్మికులకు రక్షణ చర్యలు భాగంగా బూట్లు, హెల్మెట్, జాకెట్స్ సరఫరా చేయలేదని, అలాగే గ్యాస్ లీకేజ్ అయి బాయిలర్ పేలటంతో ఒక్కసారిగా మంటలు రావడంతో ఇద్దరు మాత్రమే చనిపోయారని, బాయిలర్ దగ్గర సూపర్వైజ్ చేయడానికి పరిశీలనకు కార్మికులు కేటాయించడం లేదని, ఇది సరైంది కాదని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, కాళహస్తి నియోజకవర్గం అధ్యక్షులు వైఎస్ మణి, ప్రధాన కార్యదర్శి మల్లికార్జున్, వెంకటగిరి నియోజకవర్గ ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి జాన్ తదితరులు పాల్గొన్నారు.
బ్రాడ్ డెడ్ అక్కడ తీసుకురావడమే చనిపోయారు.
ముగ్గురు వచ్చారు స్పాట్.
శివాని అతను ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాడు.
శివ అంటే చంద్రగిరి అతను కదా?
చంద్రగిరి అతను ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాడు. ఇంకొక అతను ఒరిస్సా ఆయన.
అక్కడ అంటే అట్లా తీసుకెళ్ళింటారు తిరుపతి.
లేదు, ఇక్కడికి వచ్చాడు.
ఇక్కడ ఎంగడి నుంచి మనం రెఫర్ చేస్తాం.
ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత.
రీసెంట్గా కదా జైలు కాడి నుంచి కదా పిఎఫ్ చేస్తారు. ఎంతమ్మా శాలరీ? ముప్పై పైన వస్తుంది. కటింగ్ అంటే పిఎఫ్ ఉంటే కటింగ్ ఉంటుంది.
అదేలే, పిఎఫ్, ఈఎస్ఐ.
ఓకే, ఇప్పుడు మేనేజ్మెంట్ ఏమైనా మాట్లాడారమ్మా మీతో? మీకేమి ఆర్థిక సహకారం ఎవరు ఫోన్లు కూడా చేయలేదు చేయలే.
వాళ్ళు ఇంకా ఏమంటున్నారంటే ఇది అయినాక మాట్లాడతాం, ఇది అయినాక ఏం మాట్లాడతారు?
అయినాకేం మాట్లాడతారు?
అదే ఎమ్మెల్యేలు వాళ్ళు ఏదేదో చెప్పుకొస్తున్నారు.
వాళ్ళ మేనేజ్మెంట్ ఎవరైనా వచ్చినారా?
అది రాత్రి నుంచి వాళ్ళ వాళ్ళ నోట్లోంచి ఇది వచ్చింది.
వాళ్ళంతా వర్కర్స్ మాట్లాడుతున్నారు. నేను మాట్లాడుతున్నాను.
ఏంది బిచ్చం ఇస్తారండి?
మేము కో వర్కర్స్,
ఆ, అంటారు.
ఎవరండి
మేము కో వర్కర్స్ సార్.
భయపడకుండా ఏది ఉండేది ఉన్నట్టు చెప్తేనే.
మేము కూడా కో వర్కర్స్.
మీరు? మీరు మీరు అక్కడ పనిచేసే వర్కర్లానా?
వీళ్ళ తరఫునే వచ్చాం మేము కూడా.
ఓకే, ఏం చెప్పారండి మేనేజ్మెంట్?
మేము ఇక్కడే పనిచేస్తాం కంపెనీ.
నేను మీరు వీళ్ళ తరపున వచ్చారు కదా, మేనేజ్మెంట్ ఏం చెప్పారు?
నేను నేను ఇక్కడ నుంచి ఇక్కడే ఉన్న మేనేజ్మెంట్ నేనేం మాట్లాడను.
ఓకే, ఏం చెప్పారని ఐడియా ఏం లేదా?
నాకు
మీరేమనుకుంటారు? ఏం ఏం చేయాలనుకుంటున్నారు?
బెస్ట్ చేస్తారు.
ఏంటి బెస్ట్ అంటే ఏంటి?
ఇరవై సంవత్సరాల నుంచి నేను ఈ మేనేజ్మెంట్తో ఉన్నాను.
మీరు బెస్ట్ చేస్తారా చేయరు నేను అట్లా ఏమన్నా చెప్పుకున్నారా అని. బెస్ట్ అంటే సమ్ అమౌంట్ డబ్బులు.
ఒకటి సార్, నేను ఇప్పుడు మేనేజ్మెంట్ దగ్గర మేము వెళ్ళలేదు. ఇక్కడ మేము వీళ్ళతో పాటు ఇక్కడ ఉన్నాము. వీళ్ళు ఇప్పుడే వచ్చారు. ఫస్ట్ ఇక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి వచ్చారు.
ఓకే, ఫార్మాలిటీస్ ప్రాసెస్లో చేయాల్సింది.
నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ ఏంటనేది మాట్లాడుతున్నారు. లాయర్ గారు కూడా వచ్చారు. వాళ్ళ తరపున లాయర్ గారు మాట్లాడుతున్నారు. ఇది ఒకటి ఫార్మాలిటీస్ అందరికీ ఉందండి.
మీకంతా ఐడి కార్డు ఇచ్చినారు ఇక్కడ పిఎఫ్ అందరికి. ఎందుకంటే ఎంత వరిసే వాళ్ళు వచ్చారండి ఎక్కువ అక్కడ పనిచేసే వాళ్ళు ఐదు వందల మంది ఉన్నారు కదా.
లేం లేదండి, మిక్సప్ అయింది. మిక్సప్ అయింది అంటే ఎంతమంది ఎవరు ఏం చేయాలి సూపర్వైజర్
మీ శాలరీ ఎంతండి?
శాలరీ నేను కాంట్రాక్ట్ బేస్ మీద చేస్తాను కంపెనీ.
అంటే వర్కర్స్ మీరు కాంటాక్ట్ చేస్తారా?
నేను ఒక నా నా వర్క్ మిగిలిన వర్కర్స్
మీ మీరు మీరు మీ వర్క్ ఏంటి సార్? మీ వర్క్ ఏంటి సార్?
ఏదైనా ప్రాబ్లం ఉంటే సలహా ఇస్తాను.
అడ్వైజరా? Legal adviser
Legal adviser Only ప్రొడక్షన్లో ప్రాబ్లమ్స్ వస్తే వస్తూ ఉంటాను నేను.
supervisor.
సార్ ఏఐటీసీ జిల్లా సెక్రటరీ.
పోనీ పోనీ, ఇది అర్థమవుతుంది.
ఎందుకంటే.
మన్నవరం దగ్గర సోమని అనే టైల్స్ ఫ్యాక్టరీలో నిన్న భారీ ఎత్తున పేలుడు సమావేశం జరిగింది. ఆ పేలుళ్ళలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఇంకొక ఇద్దరికి గాయాలయ్యాయి. అయితే గాయాలయాల్ని హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పని అనుకున్నా వెంకటగిరిలో ఉండేటువంటి ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొస్తే వాళ్ళకి మెరుగైన వసతి కోసం ప్రైవేట్ హాస్పిటల్ చేరటం జరిగింది. రెండు ఇద్దరు చనిపోయినటువంటి పాండే, ఇంకొక అతను పోతురాజు, ముప్పై ఒక్క సంవత్సరం పోతురాజు, ఇరవై సంవత్సరాల పాండే, ఇద్దరు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఆ కంపెనీ మేనేజ్మెంటు ఇప్పటి వరకు కూడా ఏమాత్రం ఆ కుటుంబంలో పట్టించుకోకుండా ఈ కంపెనీలో దాదాపు ఐదు వేల మంది ఐదు వందల మంది కార్మికులు పనిచేస్తున్నారు. రెండు వేల కోట్ల రూపాయలు టర్నోవర్ జరుగుతుంది. కావాల్సినటువంటి సేఫ్టీ మెజర్మెంట్ కూడా ఆ కంపెనీలు ఎక్కడ తీసుకోవట్లే. మైదానం ప్లేస్లో అంత పెద్ద గ్యాసు ఫిల్టర్లు పెట్టి ఆ చావు కారణమైనటువంటి కంపెనీ మేనేజ్మెంటు అక్కడ పనిచేసే వర్కర్స్కి ఏ మాత్రం సెక్యూరిటీ లేకుండా, సేఫ్టీ లేకుండా వాళ్ళ ప్రాణాన్ని తీయటంలో ప్రధాన బాధ్యత ఆ కంపెనీ మేనేజ్మెంటే తీసుకుంది. కాబట్టి ఆ చనిపోయిన కుటుంబానికి, ప్రతి కుటుంబానికి యాభై లక్షల రూపాయలు తక్షణమే ప్రకటించాలని చెప్పని ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే గాయాలైనారో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలి. అదే ప్రకారం ఆ ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి మిగతా కార్మికులకి ఈఎస్ఐ కల్పించాలా, ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ కల్పించాలా. బయట రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి, మహారాష్ట్ర నుంచి, మధ్యప్రదేశ్ నుంచి చాలామంది అతి తక్కువ జీతాల కోసం పెట్టుకొని వాళ్ళ శ్రమదాపిడి జరుగుతుంది కంపెనీలో. దాని మీద ప్రభుత్వం ఎంక్వైరీ చెప్పని ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పక్కనే ఉన్నటువంటి తిరుపతి జిల్లాలోని మన్నవరం సమీపంలో ఉన్నటువంటి టైల్స్ ఫ్యాక్టరీ దగ్గర నిన్నటి దినమున గ్యాస్ పేలి ఇద్దరు చనిపోవడం జరిగింది. మరి కొందరు హాస్పిటల్కి పోవడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ ప్రజాస్వామ్యంలో కార్మిక చట్టాలు ఎక్కడ ఉన్నాయి? కార్మికుడికి చనిపోయిన తర్వాత యాజమాన్యం ఏ రీతిలో వాళ్ళు సాయం చేస్తున్నారు మేము ప్రశ్నిస్తున్నాం. అయితే ఈ వెంకటగిరి ప్రాంతంలో ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వస్తే ఒక పక్క బాడీ లోపల ఉన్నాయి, కొందరు అక్కడ హాస్పిటల్ పంపించామంటున్నారు. కానీ ఇదిగో వాళ్ళ కుటుంబానికి ఈ విధంగా న్యాయం చేస్తాం, యాజమాన్యం దగ్గర వాళ్ళు ఇంతవరకు రాత్రి అనక పొగులనక వాళ్ళ బిడ్డల్ని ఎక్కడో ఒరిస్సాలో వదిలి, చిరాల్లో వదిలి ఇక్కడ మా కోసం శ్రమ పడుతున్న వారి కుటుంబాలకు మేము అండగా ఉంటామని ఈ రోజు సంస్థ చెప్పడం లేదు. అయితే మరి కొందరు అన్నారు, ఎమ్మెల్యే గారితో మాట్లాడినామన్నారు. ఎమ్మెల్యే గారితో ఒకటే మాట్లాడినాం, యాజ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, అయ్యా సుధీర్ రెడ్డి గారు, మీ కాన్స్టిట్యూషన్లో అదే కంపెనీలో కొందరు చనిపోయారు, దయచేసి మీరు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. కాబట్టి మీ ప్రభుత్వంలో వారి కుటుంబానికి ఒక ఉద్యోగం కావాలి, అదేవిధంగా చనిపోయినటువంటి వారికి యాభై లక్షల రూపాయలు వారికి సహాయం అందించాలి అంటున్నాం. చిన్న బిడ్డలు రెండు సంవత్సరాలు ఉంది, ఒకటిన్నర సంవత్సరం ఉంది. ఆ చిన్న బిడ్డల పరిస్థితి, గతి, స్థితి, వారి చదువుల విషయంలో కూడా ఈరోజు యాజమాన్యమే బాధ్యతలు తీసుకోవాలంటున్నాం. దీనికి ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, శ్రీకాళహస్తి సుధీర్ రెడ్డి గారు ఖచ్చితంగా స్పందించి న్యాయం చేస్తారనుకుంటున్నాం. వారు ఈరోజు సాయంత్రం అక్కడ ఫ్యాక్టరీ దగ్గరికి వస్తారంటున్నారు. ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా ఎమ్మెల్యే గారు వచ్చారు, న్యాయం చేశారనే స్థితిని మీరు తీసుకొని వస్తారా, లేదా ప్రజాస్వామ్యంలో ప్రజా సంఘాలు కలిసి ఏఐటీసీ ఆధ్వర్యంలో మాట్లాడుతున్నాం. మేమే యూనియన్ తరఫుగా యాజమాన్యం దగ్గరికి వెళ్ళి కార్మిక చట్టాలను తీసుకుని వెళ్ళి సీఎం గారు దీని విషయాన్ని తెలియజేసి కలెక్టర్ గారు స్పాట్లోకి వచ్చి వారికి న్యాయం చేసేంత వరకు ఈ యొక్క విధానం ఆగేది ఉన్నది ఉండదు. ముఖ్యంగా వారి శవాలు వారి యొక్క ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళక ముందే వారి అకౌంట్లో చేసినటువంటి ఫ్యాక్టరీల చట్టాలు ఉన్నాయి. ఫ్యాక్టరీ అనేక ప్రాంతాల్లో చనిపోయినటువంటి వారికి వారికి spot action, take necessary action right now అని వారికి చేసినటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. మీరు కూడా ఒక ఎమ్మెల్యే గారుగా వాళ్ళకి సజెషన్ ఇవ్వండి. ఖచ్చితంగా వారి కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు మేము ఒప్పుకునేది లేదని వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రోత్సాహాలు తెలియజేస్తున్నాం.
టైల్స్ ఫ్యాక్టరీలో నిన్న ప్రమాదం జరిగి గ్యాస్ సిలిండర్ పేలి ఇద్దరు మరణానికి కారణమయ్యారు. ఆ కారణం పూర్తిగా యాజమాన్య నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి ప్రమాదం. అక్కడ సేఫ్టీ మెజర్మెంట్స్ లేదు. ఈరోజు పోతురాజు అనేటువంటి అతను అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్ మేనేజర్ కానీ వర్కర్స్ కానీ ఐదు వందల మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. అక్కడ కార్మికులకి సేఫ్టీ మెజర్మెంట్స్ ఇవ్వట్లేదు. అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంబంధించి కానీ ఫ్యాక్టరీ పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కడ రక్షణ చర్యలైనటువంటివి చేపట్టలేదు. వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. కాబట్టి కార్మిక హక్కులు ఏవి కూడా అక్కడ హననం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని పూర్తి బాధ్యత ఫ్యాక్టరీ యాజమాన్యం భరించాలి. ఆ కార్మిక ఒక్కో కుటుంబానికి యాభై లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. ఆ కుటుంబంతో మాట్లాడే పరిస్థితి లేకుండా అక్కడ కొంతమంది ఫ్యాక్టరీ తొత్తుల్ని ఇక్కడికి పంపించి వాళ్ళని భయభ్రాంతులు చేసే విధంగా ప్రయత్నం అనేటువంటిది యాజమాన్యం చేస్తూ ఉంది. ఇలాంటి చర్యలు యాజమాన్యం మానుకోవాలని, లేని పక్షంలో ఏఐటీయూసీ పెద్ద ఎత్తున పోరాడి ఆ కార్మిక కుటుంబాలకి అండగా నిలబడుతుంది. ఒక్కొక్క కార్మిక కుటుంబానికి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. ఫ్యాక్టరీలో పర్మనెంట్ ఉద్యోగం ఆ కుటుంబంలో ఒక్కొక్కరికి కల్పించాలి. అలాగే క్షతగాత్రులు తిరుపతి మారుతి హాస్పిటల్లో కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క వైద్య ఖర్చులు మొత్తం కూడా మారుతి హాస్పిటల్లో కాకుండా చెన్నై అపోలో హాస్పిటల్లో వైద్యం.